శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మేషరాశి వారికి సెప్టెంబర్ ఏడున ఏర్పడిన గ్రహణ ప్రభావం వలన మీకు మీకన్నా పెద్ద అన్న లేదా అక్క లేదా ఫ్రెండ్స్ వల్ల కొన్ని గొడవలు అయ్యుండొచ్చు. అలాగే మీ ఫినాన్షియల్ మ్యాటర్స్, ఆర్థిక పరమైన విషయాల్లో మీకు కొంత ఉపశమనం, లాభాలు కూడా వచ్చుండొచ్చు. ఖర్చులు, వడ్డీల వల్ల ఏర్పడిన ఇబ్బందులు కొంచెం అక్టోబర్లో అయితే తగ్గుతాయి. సెప్టెంబర్లో గ్రహణ ప్రభావం వలన మంచి చెడు రెండూ జరిగాయి. మీకు లాభస్థానంలో ఏర్పడడం వల్ల లాభాలు వచ్చినా మీ ఎల్డర్ సిబ్లింగ్స్, మీ ఫ్రెండ్స్తో గొడవలు మాత్రం అయ్యుండొచ్చు. అలాగే మీ లవర్తో కూడా. ఎనీవే, ఏల్నాటి శని వల్ల మీరు ఇబ్బంది పడుతున్నప్పటికీ కొంత ఉపశమనం అయితే ఖచ్చితంగా మీకు తప్పక దొరుకుతుంది అక్టోబర్ నవంబర్లో. ఎందుకంటే ఉచ్చుడైన గురుదృష్టి మేషరాశిపై పడబోతుంది. కాబట్టి ఇన్ని కష్టాల్లో కూడా మీకు తప్పకుండా కొన్ని విషయాల్లో ఈ రెండు నెలలు అయితే మాత్రం మంచి జరగబోతుంది. ఉద్యోగం, ప్రమోషన్, దాంపత్య జీవితం, ఆరోగ్యం ఇలాంటి విషయాల్లో అక్టోబర్ ఇరవై నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు కూడా మీకు చాలా సపోర్ట్ దొరకబోతుంది. బాగా ఎండలో ఉన్నప్పుడు వర్షం పడితే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో అలా మీకు తప్పకుండా మీకు అనిపించే మంచి వార్తలు అయితే మీరు వినబోతున్నారు. అది ఎప్పుడంటే అక్టోబర్ ట్వంటీ నుండి ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది. సో కాస్త ఓపిక పట్టండి. అలాగే నేను కాస్త వన్ మంత్ నుండి వీడియోస్ చేయడం లేదు. నాకు కొంచెం వర్క్ ఎక్కువ అవడం వల్ల నాకు హెల్త్ బాగా ఎఫెక్ట్ అయింది. బట్ చాలా మంది అడగడం వల్ల కొంచెం ఓపిక తెచ్చుకొని ఈ ప్రెడిక్షన్ స్క్రిప్ట్ రాసి వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. చాలా డీటెయిల్గా లెంగ్దీ వీడియో ఇవ్వలేకపోవచ్చు, జస్ట్ కొన్ని పాయింట్స్ అయినా మీకు చెప్పాలని మన ఛానల్ని నమ్మిన వారి కోసం ఈ వీడియో ట్రై చేస్తున్నాను. సో ఈ వీడియో అంతకుముందు వీడియోస్ లాగా ఇన్ డీటెయిల్ ప్రెడిక్షన్స్ ఉండకపోవచ్చు, but main main points at least మీకు కవర్ చేసి చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. సో ఈ వీడియో కొంచెం మీకు నచ్చితే like and subscribe and comment చేయండి. అట్లీస్ట్ యూట్యూబ్ అల్గారిథం అర్థం చేసుకుని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేసిద్ది. ఇంత కష్టపడి నేను ప్రెడిక్షన్స్ ఇస్తున్నందుకు మీలో కొంతమందికైనా అది రీచ్ అయితే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ ఇరవై ఐదు వరకు మీరు హెల్త్ విషయంలో, అది కూడా ఈఎన్టీ విషయాల్లో కొంచెం చిన్న చిన్న కొంచెం కోల్డ్ అండ్ థ్రోట్ ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కానీ వెంటనే తగ్గిపోతుంది. So no worries. అలాగే మీ యంగర్ సిబ్లింగ్స్ తో గొడవలు లేదా డాక్యుమెంటేషన్ విషయంలో లేదా డాక్యుమెంటేషన్ విషయంలో అవకతవకలు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు ర్యాష్ డ్రైవింగ్ లేకుండా అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ ఇరవై ఐదు వరకు మీరు జాగ్రత్తగా ఉండాలండి.
అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అప్పులు ఈ నెల అస్సలు మీరు చెయ్యొద్దు, బిజినెస్ కోసం అస్సలు చెయ్యొద్దు. ఈ నెల కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసేవారు మీ వ్యక్తిగత జాతకం సపోర్ట్ చేస్తేనే చెయ్యాలి. గోచార రీత్యా ఈ టైంలో చేస్తే ఆ డబ్బులు ఆ బిజినెస్ లాక్ అయ్యే అవకాశం చాలా గట్టిగా ఉందన్నమాట. ఎప్పటి నుండి అంటే అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఉంది ఎనర్జీ. చాలా బాగా గుర్తుపెట్టుకోండి. మ్యారేజ్ కానీ బిజినెస్ విషయంలో ఎనీ టైప్ ఆఫ్ కాంట్రాక్ట్ అక్కడ ఎఫెక్ట్ అయ్యే అవకాశం చాలా హెవీగా ఉందన్నమాట. అలాగే మీ ధనాధిపతి నీచపడబోతున్నారు కాబట్టి ఈ నెల డబ్బుల విషయంలో, ఖర్చుల విషయంలో అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఈ నెలలో పెళ్లి ఫంక్షన్స్ చేసుకునేవారు వాళ్ళు కొంచెం కేర్ఫుల్ గా ఉంటే మంచిది. చిన్న చిన్న గొడవలు వచ్చినా ఆవేశపడొద్దు. ఖర్చులు కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. సో ముందే మాట్లాడుకుని మొహమాటం లేకుండా ఫాలో అప్ చేసుకోండి మీరు డబ్బులు బయటికి ఇచ్చేటప్పుడు. అలాగే సంతానం కోసం కూడా అక్టోబర్ పది వరకు మాత్రం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఏదో ఒక రూపంలో మీ పిల్లల కోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాగే మ్యారీడ్ పీపుల్ కూడా ఆర్థిక పరమైన ఇబ్బందులు, గొడవలు కూడా కనబడుతున్నవి ఈ నెల. ఒకటే పరిష్కారం అండి, దసరా నవరాత్రులు వస్తున్నాయి. లక్కీగా మీ ధనాధిపతి, మీ వ్యాపార అధిపతి, మీ భార్య లేదా భర్త అధిపతి అన్నీ ఒక్కరే మేషరాశి వారికి అది శుక్రుడు. శుక్రుడు అధిదేవత అమ్మవారు. చక్కగా మీకు సాధ్యమైనంతలో మీ మనసుకు నచ్చిన విధంగా దసరా నవరాత్రుల్లో అమ్మవారిని ప్రార్థించండి. మీ ఇష్టం అండి, ఎలా ప్రార్థించాలంటే అలా ప్రార్థించండి. గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి వెళ్ళండి, కలసం పెట్టుకునే వాళ్ళు కలసం పెట్టుకోండి. అలాగే డైలీ ప్రసాదాలు చేయాలి, చాలా హెవీ ఏమో నేను చేయలేనేమో అనుకోవద్దు. ప్రతిరోజు అమ్మవారికి అదే ప్రసాదం చేయమని చెప్పి ఎక్కడ ఏ అమ్మవారి పూజలోనూ లేదు, అది రాజులకు చెప్పబడిన పూజలో మాత్రమే ఉందండి. ఎందుకంటే చాలా మంది దసరా నవరాత్రుల్లో మాకు పని ఎక్కువైపోతుంది, అమ్మవారికి ప్రసాదాలు చేయలేమని చెప్పి పూజలు మానేస్తున్నాం అని కూడా చాలా మంది ఎక్కువైపోయేవారు. అమ్మవారు నిజంగా మనం ఏం తింటే అది పెడితే చాలండి, కొంచెం శుచి శుభ్రంగా. సో సోషల్ మీడియాలో వచ్చే రీల్స్ చూసి ఆ ప్రసాదాలు, ఆ వ్యూస్, హైక్స్ కోసం ఇచ్చే వాటిని ఆడంబరాలు ఎక్కువైపోయి వాటిని తలుచుకుంటూ అసలు భక్తిని వదలొద్దండి. ఈశ్వరుడు ఎప్పుడూ కూడా మనసే చూస్తారు. మనం ఎంత శ్రద్ధగా చేస్తే అంత మంచిది, అంతే. సో మీరు ఇప్పుడు అమ్మవారిని ఆరాధిస్తే శుక్రుడు నీచ వల్ల మీకు గోచారంలో ఏర్పడబోయే ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోయే అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అలాగే రాబోయే రెండు నెలలు గురువు మిమ్మల్ని చాలా విషయాల్లో సేవ్ చేయబోతున్నారు. ఎవరైతే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో లేదా ప్రమోషన్ హైక్ కోసం ట్రై చేస్తున్నారో వారికి sixty to seventy percent definitely October November చాలా ఫేవరబుల్ గా ఉంది. సో మీరు నిరాశ పడకుండా గట్టిగా ప్రయత్నించండి. ఆరోగ్యం, ఖర్చులు, అప్పులు, లోన్స్, నిద్ర వీటి విషయాల్లో మీరు రకరకాల మార్పులు గత రెండు మూడు నెలలుగా చూస్తుంటే ఇప్పుడు ఈ నెల కూడా ఇంతే. కానీ నవంబర్ నుండి చాలా రిలాక్స్ అవుతారు. సో నో వర్రీస్, అధైర్యపడొద్దు, మంచి జరగబోతుంది కూడా. అలాగే అక్టోబర్ పదిహేడు నుండి నవంబర్ పదిహేడు వరకు మేషరాశి ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మేషరాశి వారు మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈ పీరియడ్ లో అడ్వెంచర్ ట్రిప్స్ కి మొహమాటం లేకుండా నో చెప్పేయండి వాళ్ళు వెళ్తానంటే. Protect them emotionally and physically. మీకు మరీ మరీ ఇచ్చే సలహా ఏమైనా ఉంటే మీ పిల్లల్ని మాత్రం కేర్ తీసుకోవాలి. అలాగే మేషరాశి లవర్స్ అక్టోబర్ పదిహేడు నుండి నవంబర్ పదిహేడు వరకు మీ లవ్ లైఫ్ లో చాలా టఫ్ ఫేజ్ అని చెప్పొచ్చు. చాలా మందికి బ్రేకప్ ఛాన్సెస్ ఉన్నవి. ఆల్రెడీ ఫైటింగ్స్ అవుతూనే ఉండుండొచ్చు గత రెండు మూడు నెలలుగా. బ్రేకప్స్ కూడా అవుతున్నాయి చాలా మందికి. మరీ మీ జన్మజాతకంలో love lord and love sign strong గా ఉంటే తప్ప ఇప్పుడు గోచారంలో వచ్చే ఈ బ్యాడ్ ఎఫెక్ట్స్ నుండి మీరు బయటపడలేరు. ఎనీవే, ట్రూ లవ్ అనేది బోత్ సైడ్స్ ఉండాలండి. అది పెళ్లి వరకు అందరికీ రాదు. దానికోసం ముందు మీరు ఫినాన్షియల్ గా నిలబడగలగాలి, పేరెంట్స్ టైం ఇవ్వగలగాలి. సో ఎక్కువ మనసుకు తీసుకుని డిప్రెషన్ లోకి వెళ్ళిపోవద్దు అనవసరంగా. అటు ఏల్నాడ్స్ అని ఇటు లవ్ విషయంలోని ఇబ్బంది వచ్చినప్పుడు మనిషి స్ట్రాంగ్ గా ఉండలేడు. సో మోటివేషనల్ వీడియోస్ వింటూ మీకు మీరే మోటివేషన్ తెచ్చుకోండి. అలాగే హౌస్ వైఫ్స్, పెళ్ళైన వారు, మ్యారీడ్ పీపుల్, కాస్త మీకు చిటపటలుగానే ఉంటది ఈ నెల. రొమాంటిక్ లైఫ్ అయితే కాస్త సోసోగా ఉంటుంది అంతే, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట. మీ దాంపత్య జీవితంలో మీరు ఏమైనా మ్యాజికల్ రొమాంటిక్ మూమెంట్స్ క్రియేట్ చేసుకోవాలంటే కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. అలాగే అక్టోబర్ ఇరవై నుండి మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సో ఫైనల్ గా మేషరాశి వారు ఈ అక్టోబర్ నెలలో లవ్ విషయంలో, ఖర్చుల విషయంలో, పిల్లల విషయంలో అండ్ బిజినెస్ విషయంలో ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడబోతున్నారు. కానీ ప్రొఫెషన్ విషయంలో, జాబ్ విషయంలో హైక్, అలాగే ఇంటికి సంబంధించిన శుభకార్యాల విషయంలో, లేదన్నా ఏదైనా వెహికల్స్, ల్యాండ్స్ కొనడం, ఏమైనా ఏన్సెస్టర్స్ ప్రాపర్టీస్ రావడం, పూర్వీకుల ఆస్తి రావడం, ఇలాంటి విషయాల్లో మళ్ళీ పాజిటివ్ చేంజెస్ ఉన్నాయి. సి లైఫ్ అంటే మంచి చెడు రెండు ఉంటాయి. ఈ జ్యోతిష్యం ఏం చెప్తుందంటే ఈ నెలలో మీకు ఏ విషయంలో ప్రాబ్లం రావచ్చు, ఏ విషయంలో స్మూత్ గా వెళ్ళొచ్చు, ఇది చెప్పడానికే జ్యోతిష్యం. రెండు విని తెలుసుకుని భయపడకుండా జాగ్రత్తగా ధర్మంగా బతుకుతూ ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే గ్రహాలు ఎక్కువ ఇంపాక్ట్ చూపించవు. కాబట్టి మీరు మానసికంగా, ఎమోషనల్ గా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. చక్కగా అమ్మవారి పూజ మీ మనసుకు నచ్చినట్టు చేసుకోండి, టెన్షన్ పడొద్దు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.